హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎగ్ కర్రీ చేయబోతున్నామండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకున్న టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. నేను ఎలా అయితే చేస్తూ ఉన్నానో అలా ఒకసారి మీరు చేసి చూడండి. ఈ ఎగ్ కర్రీ అనేది చపాతీకైనా రైస్కైనా బిర్యానీకైనా సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ఇలా ఒక ఆరు కోడిగుడ్లు తీసుకునేసి ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకునేసి దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకునేసి ఉడికించుకునేద్దాము. కోడిగుడ్లలో సాల్ట్ వేసుకునేస్తే పైనుండే తొక్క అనేది బాగా వస్తుందండి. ఇలా ఇరవై నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేసి ఇందులోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకునేద్దాము. కొద్దిగా అల్లము, ఒక మూడు పచ్చిమిరపకాయలండి చిన్నవి, పెద్దవైతే రెండు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక ఆరేడు తెల్లబాయలు కూడా పొట్టు తీసి వేసుకోవాలి. అలానే ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ అండి ఇది వేసుకునేసి ఒక నాలుగైదు బాదం పప్పులు వేసుకునేసి కొద్దిగా కొత్తిమీర వేసుకునేద్దాము కడుక్కునేసి. ఇది మనము పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా మెదుపుకోవాలి. ఇలా నేను ఎలా అయితే చూపిస్తూ ఉన్నానో అలా పేస్ట్ లాగా రావాలండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకునేసి కోడిగుడ్లు చల్లారిపోయి ఉంటాయి కదా, అవి తొక్కంతా తీసుకునేసి ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని స్టవ్ మీద ఒక వెడల్పాటి పెనం పెట్టుకునేసి ఇందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ అనేది హీటెక్కిన తర్వాత ఈ కోడిగుడ్లని మనము ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకునేసి ఈ ఆయిల్లోనే మనకి ఒక మూడు నిమిషాలు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకునేసి ఒక మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకునేద్దాము. వెనుక భాగంలో కూడా ఇది ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని ఒకసారి చిన్నగా అటు ఇటు అనుకునేస్తే మనకి ఫ్రై అయిందా లేదా అని తెలుస్తుంది కదా. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి వేసుకుందామండి. మొత్తం తీసి వేసుకునేసి ఇదే పెనంలో మనము ఒక చిటికెడు ఆవాలు, ఒక చిటికెడు జీలకర్ర వేసుకునేద్దాము. మనకి వెనుక భాగంలోనే వేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా చాలా బాగుంది కదా. ఇట్లా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా సన్న ముక్కలుగా వేసుకున్నాక ఈ ఉల్లిపాయలు అనేది పచ్చివాసన పోయేంత వరకు మంట మీడియంలో పెట్టుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒకటి ఎండుమిరపకాయ తుంచి వేసుకునేద్దాము. ఈ ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాక దీన్ని ఒకసారి బాగా కలపెట్టుకునేసి మనకి ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. మనకి కోడిగుడ్లు ఫ్రై చేసుకున్న ఆయిల్ కాబట్టి ఇలానే వస్తుందండి. ఇప్పుడు మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక్క రెండు మీడియం సైజు టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తొందరగా మగ్గిపోతుంది. టమాటాలు కూడా వేసుకునేసి ఇలా బాగా ఫ్రై చేసుకునేసి దీన్ని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా ఉడికినిచ్చుకునేద్దాము.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలలో రసం కూడా వచ్చింది కదా. దీన్ని ఇంకా కొద్దిసేపు ఒక నిమిషం ఇలా అనుకోవాలండి. ఒక నిమిషం ఇలా అనుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు పొడి వేసుకునేసి అలానే ఒకటిన్నర స్పూను మిరప్పొడి వేసుకునేద్దాము. మిరప్పొడి అనేది మీ కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. అలానే ఒక స్పూను ధనియాల పొడి, ఒక్క చిటికెడు జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను మిరియాల పొడి వేసుకునేసి సాల్ట్ కూడా తగినంత వేసుకునేసి టేస్ట్కి తగ్గట్టుగా ఇదంతా మొత్తం ఒకసారి బాగా కలపెట్టుకునేద్దాము. ఇది మొత్తం ఇలా బాగా కలబెట్టుకునేస్తే ఈ పొడి అంతా పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది కదా. ఇట్లా మొత్తం కలిసిపోయినాక ఇప్పుడు మనం ఇందులో మనం రుబ్బి పెట్టుకున్నాం కదా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొత్తిమీర అవంతా అది వేసుకోవాలి. అది మొత్తం వేసుకునేసి దీన్ని కూడా దీనికి పట్టేలాగా బాగా ఇలా కలబెట్టుకోవాలి. ఇలా మొత్తం బాగా కలబెట్టుకునేసి ఇది మొత్తం బాగా ఇలా కలిసిపోయి ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు కొద్దిసేపు ఇలానే అనుకోవాలండి. ఇలా బాగా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకునేద్దాము. పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఈ పెరుగు మొత్తం మసాలాకు పట్టేలాగా ఇలా బాగా కలబెట్టుకోవాలి. పెరుగు వేసుకునేప్పుడు మనము మంట సిమ్లోనే పెట్టుకోవాలి, లేదా స్టవ్ అన్న ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇట్లా పెరుగు కూడా మొత్తం బాగా కలిసిపోయింది కదా, మసాలా కూడా బాగా ఏగిపోయింది. ఇలా ఏగిపోయిన దాంట్లో మనం ఇప్పుడు ఒక గ్లాస్ నిండా నీళ్ళు వేసుకోవాలి. నేను మిక్సీ జార్లో కొద్దిగా మసాలా ఉంటే వేసుకునేసినానండి, మళ్ళీ మిగతాటి వేసుకున్నాను. మొత్తం వచ్చేసి ఒక గ్లాస్ నిండా అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ నిండా నీళ్ళు అయితే గ్రేవీ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనకి ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి కూడా వేసుకోవచ్చు. నాకైతే కొంచెం తక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఉడకనిచ్చుకునేద్దాము. ఈ మసాలా మనకి ఒక ఐదు నిమిషాలు ఉడికిందంటే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టుకునేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకునేద్దాం. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, మసాలా మనకి బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడకాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేసి మనం వేయించి పెట్టుకున్నాం కదండి కోడిగుడ్లు, అవి మొత్తం వేసుకోవాలి. ఇట్లా వేసుకునేసి దీన్ని చిన్నగా మసాలాలలో వేసుకునేసి కోడిగుడ్లు వేసుకున్న తర్వాత మనము దీన్ని కదపకూడదు. కదిపితే మనకి సొన అనేది బయట వస్తుంది. ఇలా గెరిటతో వేసుకోవాలి పైన సొన పైన, అప్పుడే ఉప్పు కారం అనేది గుడ్ల పైన కూడా చాలా బాగా పడుతుంది. ఇలా మొత్తం అనుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనిచ్చేయాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసిన తర్వాత దీన్ని చిన్నగా అటు ఇటు అనుకోవాలండి. గుడ్లు మొత్తం ఇలానే చిన్నగా అనుకునేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా కస్తూరి మేతి, కొద్దిగా కొత్తిమీర వేసుకునేస్తే సరిపోతుంది. గ్రేవీ అనేది మనకి కొంచెం చల్లారినాక ఇంకొద్దిగా చిక్కబడిపోతుందండి, కాబట్టి ఇలాంటి సమయంలోనే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది మీరు కూడా ఒకసారి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.